హాయ్ అండి, welcome back to our channel, me Premakala cooking channel. మన ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజైతే ఆనియన్తో రైస్ చేయబోతున్నాను. మనకు ఈ రైస్ కావలసిన పదార్థాలన్నీ చూసేద్దాం. ఆనియన్స్ 3, లెమన్ 1, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మిరియాలు అండ్ జీడిపప్పు, ఆయిల్, ఆవాలు, రుచికి సరిపడా సాల్ట్. ముందుగా అయితే మనం ఈ ఆనియన్స్, ఈ పచ్చిమిర్చి అనేవి కట్ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనం ఈ ఆనియన్ రైస్ అనేది తయారు చేసుకుందాం. జీడిపప్పునైతే మనం దోరగా వేయించుకుంటాం. వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిరియాలు అయితే మనం దోరగా వేయించుకుందాం. మిరియాలు అయితే మనం కచ్చపచ్చగా దంచుకోవాలి, పొడి చేసుకోవాలి. వెల్లుల్లిపాయలని మనం కచ్చపచ్చగా దంచుకోవాలి. మరి మెత్తగా కాకుండా లైట్గా దంచుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయింది, ఆవాలు వేసుకుందాం. ఆవాలు అయితే చిటపటలాడుతుండగా పచ్చిమిర్చిని ఇందులో వేసేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ని దోరగా వేయించుకోవాలి. బాగా ఇట్లా వేయించుకోవాలి. గోధుమ రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో అయితే జీలకర్రని వేసేసుకుందాం. అలాగే వెల్లుల్లిపాయల్ని ఇందులో వేసుకుందాం. వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మిరియాల పౌడర్ వేసేసుకుందాం. ఇది బాగా కలుపుకున్నాక ముందుగా అయితే రైస్ని రెడీ చేసి పెట్టుకున్నామండి. దీనిని మనం దాంట్లో కలిపేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాము. కొంచెం సాల్ట్ వేసి కలుపుకుందాం. ఈ ఆనియన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మనం జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Okay, bye friends.